అందరికీ ఇప్పుడైతే డీమార్ట్కి అయితే బయలుదేరాం. కొన్ని సరుకులు అయితే కావాల్సింది, అది ఎందుకు ఏంటి అనేది కూడా చెప్పేస్తానమాట. డీమార్ట్లో ఇలా వాటర్ బాటిల్కి అది కూడా ట్యాగ్ చేశారు. ఇక్కడ ఇంకా మాకు కావాల్సిన సరుకులన్నీ తీసేసుకొని ఇలా కార్లో సర్దేసుకొని ఇంటికి వచ్చాక మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్తాం, అది కూడా చూపిస్తా.
ఆడ కూర్చోను.
ఇక్కడైతే కొంచెం ఫన్నీగా ఉంటుందని వాయిస్ అలాగే ఉంచుతున్నా.
నా నేతి తమ్ముడు, మా చెల్లెల స్టైలే ఇది. ఇట్లా పీస్ ఉంటుంది, పీస్ తీసుకొని ఇట్లా ఒకరు కూర్చుంటారు పక్కన.
అదే
తెలుసా? ఎక్కువ దగ్గరికి మేము మంచి తాగుతారు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా వస్తుందో చూసారా? గాలి.
అయితే టౌన్ ఎస్పేట బయలుదేరాము. ఇక్కడ హోల్సేల్ షాపులు ఉంటాయని చాలామందికి తెలిసే ఉంటుంది నెల్లూరులో ఉండే వాళ్ళకి. ఇంకా టెంకాయలు తీసుకోవాల్సి ఉంది, అందుకోసమని అక్కడికైతే వెళ్ళిపోయాం. మా సిస్టర్ వాళ్ళ మొక్కు ఉంది కాబట్టి ఇంకా అక్కడే టెంకాయలు అవి తీసుకొని ఇంకొన్ని కావాల్సిన ప్లేట్లు, గ్లాసులు అలాంటివి కూడా తీసుకొని వచ్చేసాము. ఇలా అయితే ఇంకా మార్నింగ్ పొద్దున్నే 3 గంటలకైతే బయలుదేరామన్నమాట. ఇలా రెడీ అయ్యి బయలుదేరిన తర్వాత ఇలా మీలో ఎవరికన్నా ఇలాంటి సెంటిమెంట్స్ అయితే ఉన్నాయా? మేమైతే ఎవరమైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇలా ఎదురైతే వస్తామన్నమాట. ఇంకా దాటి వచ్చిన తర్వాత ఎదురొచ్చిన మనిషి అయితే ఎక్కుతారు. ఇంకా బయలుదేరేసాము. ఇప్పుడు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర పూల మార్కెట్ అయితే ఉంది కదా, ఆ పూల మార్కెట్ దగ్గర ఇంకా పూలమాలలు, అమ్మవారికి కావాల్సిన సామాగ్రి అది తీసుకుందాం అని చెప్పి అక్కడైతే ఆగాము. ఇంకా రోజా పూలు, చామంతి పూలు, పూలమాలలు అవి తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇటు చుట్టుపక్కల అయితే తామర పూలు అవి కూడా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట, పొద్దున్నే కాబట్టి. ఇది చూడండి, ఈడ బ్రిడ్జి కింద కూడా ఇలా పెట్టేసి అమ్ముతూ ఉంటారు. టెంకాయలు, తమలపాకులు అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ రేటు కూడా మనకి రీజనబుల్గా వస్తుంది, బయట దానికంటే ఇక్కడ రేట్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఏం తినకూడదు నువ్వు.
ఇంకెట్లాగితే వెళ్తున్నాం కదా అని పొద్దున్నే అయితే ఇక్కడ తీసుకున్నాం అనమాట. అందరు పూలు తీసుకోవడానికి కింద దిగాను. నేను ఒక్కదాన్నే కారులో అయితే కూర్చొని వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. వాళ్ళు వచ్చేసారు. ఇంకైతే ఇక్కడ నుంచి బయలుదేరి మా ఊరైతే వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే మా ఊరు వచ్చేసాము. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో అయితే ఉంది మా ఊరు, మా ఇల్లు అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే కొత్తగా పక్కన ఇంకొక ఇల్లు అయితే కడుతున్నాం అనమాట. ఈ ఇల్లు అయితే చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది, ఎందుకంటే ఆ ఇంటికి 100 సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి కొంచెం డ్యామేజ్ అయిపోయింది. ఇంక ఇలాగ పొట్టేళ్ళు అది తీసుకొని ఇక్కడైతే ఊరి దగ్గరే నాన్న వాళ్ళు అది తీసి పెట్టినారు పొట్టేళ్ళు, అందుకని అక్కడికి వెళ్ళేసి ఆ పొట్టేళ్ళు అది తీసుకొని బయలుదేరదాము. కొన్ని సరుకులు అయితే కారులో ఉంచి వ్యాన్లో వేద్దామని చెప్పేసి ఇలాగైతే తీసుకున్నామన్నమాట. కొన్ని దాంట్లో వేసేసారు. ఇంకా పొలిమేరలు అది దాటేసి వచ్చాం కదా అని చెప్పేసి మా అమ్మ పసుపు నీళ్ళు అయితే చల్లుతుంది. మొత్తానికి మీలో ఎవరన్నా ఇలాగే చేస్తారా?
ఇంకా పసుపు నీళ్ళు అది చల్లేసిన తర్వాత వల్లూరమ్మ గుడికైతే బయలుదేరాము. పల్లెటూరు కదా, ఎంత అందంగా ఉందో చూడండి. నిజంగా పల్లెటూరులో ఉండటం అదృష్టమనే అనుకోవాలి. ఇంకా ఇదైతే మేము తీసుకున్న రూమ్ అనమాట. దీంట్లో సగం మాకు ఇచ్చారు, సగం వేరే వాళ్ళు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పి ఒక టిఫిన్ స్టాల్కి అయితే వెళ్ళిపోయాము. టిఫిన్ అయితే సూపర్గా ఉంది. గుడి ఎదురుగా ఉంటుంది అది, రోడ్డు దాటి వెళ్ళాలి. ఇంక ఇలాగ వచ్చేసిన తర్వాత పొంగల్ అయితే స్టార్ట్ చేసేసాము. మా సిస్టర్ అయితే పొంగల్ పెట్టడం స్టార్ట్ చేసి పొంగల్ పెడుతుంది. కూరగాయల వాళ్ళేమో కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. వంట వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటున్నారు. మా పనుల్లో మేము బిజీ అయిపోయాము. ఇంకా పిల్లలతో అటు ఇటు చేసుకుంటూ ఉన్నాం అనమాట. పిల్లల్ని కూడా మేనేజ్ చేసుకోవాలి కదా. పొంగల్ అయితే అయిపోవచ్చింది. ఇలా పొంగలు పొంగిన తర్వాత ఇంకా మనం తెచ్చిన పొట్టేళ్ళు ఈ పొంగల కుండనైతే అమ్మవారికి సమర్పించడానికి ఇలా గుడి చుట్టూరు ముందు 3 కానీ 5 కానీ చుట్లు అయితే తిరగాలి. ఇలా తిరిగిన తర్వాత లోపలికి వెళ్ళేసి ఆ నైవేద్యాన్ని మనం తెచ్చిన పట్టు వస్త్రాలు కానీ ఏవైనా సరే చీర, జాకెట్టు, పూలు, పండ్లు, గాజులు, పసుపు, కుంకుమ అమ్మవారికి అయితే సమర్పించుకుంటారు. ఆ క్లిప్ కూడా ఉంది, ఏమేమి ఉన్నాయి అనేది అది కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం వెనకైపోయింది, వస్తుంది అది కూడా. ఇంక ఇలాగ ప్రదక్షిణలు అయిపోయాక వంట వాళ్ళు అయితే ఏం చేస్తున్నారా అని చెప్పి నేను ఒకసారి అయితే ఇక్కడికి వచ్చేసాను. వాళ్ళు గోంగూర ఒక పక్క, రైస్ ఒక పక్క అయితే పెట్టేశారు. బిర్యానీ కూడా స్టార్ట్ చేయటం మొదలు పెట్టడానికి అన్నీ కట్ చేసి పెట్టుకున్నారు. ఇంకా అయితే ప్రదర్శన ఇదిగోండి, నేను చెప్పా కదా, చీర, పూలమాల అన్నీ దీంట్లో అయితే ఉన్నాయి. గాజులు అన్నీ ఇలాగా డీసులు అయితే పెట్టుకొని అమ్మవారికి అయితే సమర్పిస్తారు. ఇంకా లోపలికి వెళ్ళిపోయి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నాము. మీరు కూడా చూడండి, అమ్మవారిని దర్శించుకుంటారు కదా అని చెప్పి చిన్న క్లిప్ అయితే తీశాను. లోపల ఇంకా తీయడానికి కుదరలేదు. అయిపోయింది దర్శనం. అయిపోయిన తర్వాత వెంటనే బయలుదేరకూడదనమాట. ఒక్క నిమిషం అన్నా కూర్చొని లేవాలి గుళ్ళో. అందుకని ఇలా కూర్చున్నాం. పిల్లలైతే ఆడుతూ ఉన్నారు. ఇంకా చెప్పాను కదా అమ్మవారికి మొక్కుబడి ఉంది అని, 108 టెంకాయలు కొట్టాలి అని మొక్కుకొని ఉన్నారు. అందుకని టెంకాయలు కొట్టడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇలా టెంకాయలు అయితే ఇంకా పిల్లలు, పెద్దవాళ్ళు, మన బంధువులు వచ్చి ఉంటారు కదా, వాళ్ళు కూడా అయితే కొట్టొచ్చు అనమాట. ఎవరైనా కొట్టొచ్చు అవి. ఫస్ట్ 5 కాయలు ఎవరు మొక్కుంటారో వాళ్ళు 5 కాయలు కొట్టిన తర్వాత మిగతా కాయలు ఎవరైనా కొట్టొచ్చు. మా చిన్నోడేమో నేను కొడతా నేను కొడతా అని చెప్పి రెడీగా టెంకాయ పట్టుకొని అయితే నుంచో ఉన్నాడు. అదిగోండి ఎలా చూపిస్తున్నాడు చూడండి, నేను కొట్టాలి అని. ఎట్టోగట్ట వాడైతే కొట్టేశాడనమాట. ఇంకా అందరూ వరుసగా కొట్టేశారు. కొట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ రూమ్ దగ్గరికి వచ్చేసాము. వాళ్ళైతే ఇదిగోండి బిర్యానీ కోసం అన్నీ రెడీ చేసుకో ఉన్నారు. నేనైతే ఫస్ట్ నుంచి చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇలాంటప్పుడు మనం చెయ్యాలనుకున్నా కూడా కొన్ని అయితే అస్సలు కుదరవు. ఇంకా బిర్యానీ కూడా ఇలాగా రెడీ అయిపోయింది. అంటే బిర్యానీ అంటే దాంట్లో ఏమి వేయలేదులేండి, మామూలుగా తిరమాతన్నం అంటాం మేము, ఏం వేయకుండా చేసేదాన్ని. ఇలాగైతే చేసేసారు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా కూర చేయటం కోసం అని చెప్పి ఆయిల్ అయితే పోస్తూ ఉన్నారు. ఒక పక్కేమో గోంగూర బోటీ చేస్తున్నారు.
గోంగూర బోటి వాళ్ళు బోటి తెలియక ఫస్టే కడక్క ముందే కోసేశారనమాట. అది కొంచెం వాళ్ళకి వంట వాళ్ళకి ఇబ్బంది అయింది కడగటానికి. ఎందుకంటే మామూలుగా ముందే మనం కడిగేసిన తర్వాత కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దానికి గార్నిష్ కూడా చేసేసారు కొత్తిమీర జల్లి. ఇద్దండి గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొట్ట పేగులు అయితే ఉడకాల్సి ఉంది. మా అమ్మ ఎప్పుడు ఒక సామెత చెప్తూ ఉంటుంది, ఇంటికి కొత్త అల్లుడు వస్తే అయితే వంట వాళ్ళతో చెప్తున్నారనమాట. కానీ ఏంటి ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయిపోతుంది కదా, టయానికి అందించగలరా లేదా, టయానికి అందించండి అని అయితే చెప్తున్నారు. లేదండి మీకు టయానికి మేము అందించేస్తాము, మటన్ రావటమే లేట్ కదా అని చెప్పారు. ఇంక ఇలాగైతే మటన్ వచ్చేసింది. ఇంకా ఇలాగైతే మటన్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇంక కట్ చేసి ఇచ్చారు. ఇదిగోండి బోటి ఇలా కట్ చేసేసారు ముందే క్లీన్ చేయకముందు. ఇంకా వాళ్ళైతే వేడి నీళ్ళలో వేసి క్లీన్ చేశారు, మటన్ అయితే క్లీన్ చేసేసారనమాట. ఇక్కడ వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారు. ఈ గ్రీన్ చీర ఆమెమో నేను కడగను, నా వల్ల కాదని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా వచ్చిన వంట వాళ్ళే కడగటం స్టార్ట్ చేసి వచ్చిన వంట వాళ్ళే అయితే ఇలాగా క్లీన్ చేసుకొని వచ్చేసారు. తర్వాత వచ్చి ఆమె నేను కూడా క్లీన్ చేస్తాలే అనింది. లేదు లేదు వద్దులే, ఎందుకు ఇలా గొడవ పడ్డావు కదా వద్దులే అని చెప్పేశారనమాట. తర్వాత మాది కాకుండా ఆమె వేరే వాళ్ళ దాంట్లో కూడా కొంచెం హెల్ప్ చేసింది. ఇంకా లాస్ట్కి వచ్చేసి లేదులేమ్మా చేస్తాలే ఎందుకు అని చెప్పేసి కూర్చొని ఇలా అయితే కడిగేశారు. ఇంకా కడిగిన తర్వాత ఇది కూర కోసం అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారనమాట. దీంట్లో పచ్చిమిరపకాయలు, టమాటా, ఆనియన్స్ అన్నీ వేసేసి కరివేపాకు అది ఫ్రై చేస్తూ ఉంది. నాకు మొత్తం తీయటానికి కుదరలేదు. ఇదిగోండి బోటీకి అయితే ఇలా ఉడకబెట్టేశారు అదంతా క్లీన్ చేయటం కోసం. తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, అందువల్ల తీయలేదు. ఏమనుకోవద్దు, ఫుల్ రెసిపీ అయితే లేదు, కొంచెం కొంచెం అయితే తీసానమాట నాకు కుదిరిన వరకు. ఇంక ఇలాగైతే మొత్తం రెడీ చేసిన తర్వాత బోటి గోంగూర అయితే చేశారు. చాలా బాగుంది, టేస్ట్లు అన్నీ సూపర్గా వచ్చాయని అయితే అందరూ కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. వంట వాళ్ళని బాగా పొగిడారు, బాగా చేశారు అని చెప్పేసి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దే. చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ అయితే కొట్టట్లా, లైక్ అయితే కొట్టండి. ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఏదన్నా సజెషన్స్ కూడా.